నమస్కారం. Please like, share and comment on this video. Please subscribe to CLTV podcast. Ugadi మనందరికీ ఎన్నో కొత్త ఆశలు తీసుకొచ్చే ఒక అద్భుతమైనటువంటి పండగ. ఈ పండగ రోజు ఒక ముఖ్య ఘట్టం ఏంటంటే రాశి ఫలాలు. పంచాంగ శ్రవణాన్ని మనకు అందించే మహామహా పండితులు ఈ రాశి ఫలాలు మనకు అందిస్తారు. రాశి ఫలాలలో మనకు చాలా మట్టుకు జరగబోయే విషయాలని ఒక ప్రిడిక్టివ్ అనాలిసిస్ ప్రకారంగా మీకు చెప్తారు. దాన్ని చూసి మ్యాక్సిమం పీపుల్ టెన్షన్ పడరు. ఎందుకంటే okay, this is what it is, okay, we'll plan accordingly అని చెప్పి ప్లాన్ చేసుకుంటారు. కానీ కొంతమంది మాత్రం విపరీతంగా టెన్షన్ పడతారు. అలా విపరీతంగా టెన్షన్ పడే ఒక వ్యక్తి శ్రీమాన్ తట్టా శ్రీనివాస్ చక్రవర్తి గారి దగ్గరకు వచ్చి ఒక ప్రశ్న అడిగారు. దాని గురించి టెన్షన్ పడాలా వద్దా అని ఆ రీజనింగ్ గురుగారు మనకిచ్చారు. దయచేసి అది వినండి. Enjoy the show. Thank you.
శుభం భూయాత్. ఖచ్చితంగా నాయన చాలా చక్కటి ప్రశ్న వేశారు. పంచాంగ శ్రవణం జరిగిపోయింది, వసంత ఋతువు వచ్చేసింది చైత్రమాసంలో. అయినా తెలుసుకోవాలని మీలో ఉన్న ఉత్సుకత నన్ను మాట్లాడే విధంగా చేస్తుంది. మొదలుపెట్టే ముందు ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. మీరు చాలా చక్కటి ప్రశ్న అయితే అడగడం జరిగింది. ఆ పరంధాముడు నా నుంచి ఏ విధంగా వ్యక్తమవుతారో ఆ విధంగానే నేను చెప్పే ప్రయత్నం కూడా చేస్తాను. మొట్టమొదట మనం ఈ రాజ్యపూజ్యము, అవమానము, ఆదాయము, వ్యయము ఎలా చూడాలంటే, రాజ్యపూజ్యం అంటే గౌరవించదగడం, అంటే గౌరవింపబడటం. అవమానం అంటే వాడిని తక్కువ చేసి మాట్లాడటం. అలాగే ఆదాయం అంటే డబ్బుని సంపాదించడం, వ్యయం అంటే ఖర్చు చేయడం. అసలు ఈ డబ్బు అనే పదము, ధనం అనే పదము మొదటి నుంచి లేదు. ఇది కలియుగంలో మానవుడే ధనాన్ని సృష్టించాడు. అయితే ఈ పంచాంగ శ్రవణంలో ఉన్న గ్రహాలు కానీ, ఈ రాజ్యపూజ్యము, అవమానము, ఆదాయం, వ్యయాన్ని ఎలా చూడాలంటే, ఇవి కృతయుగం నాటి విషయాలన్నీ కూడా. అంటే మనిషిలో ఉన్న సత్వ రజో తమో గుణాలుగా పిలువబడుతున్న మూడు గుణములు తీసుకుని మనిషి యందు సత్వగుణము ఎక్కువగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి చాలా గౌరవప్రదంగా మాట్లాడడం జరుగుతుంది. ఉదాహరణకి మీతో నేను గౌరవంగా మాట్లాడితే మీరు నన్ను గౌరవిస్తారు, అవునా కాదా?
అవును.
ఒకవేళ నేను నాలో ఉన్న రజో తమో గుణాలు అహంకారానికి, అహంభావానికి లోనైపోయి మీతో నోటికి వచ్చినట్టుగా మాట్లాడితే మీరు తిరిగి నన్ను గౌరవిస్తారా, నన్ను అవమానపరుస్తారా?
గౌరవించరు. అంటే మనలో ఉన్న సత్వరజోతమో గుణాలని మనం ఏ విధంగా అదుపులో ఉంచుకుంటామో నిర్ణయించుకోగలిగితే అది సమాజంలో మనకి అది రాజ్యపూజ్యం గౌరవించేట్టు చేస్తుందా లేదా ఎదుటివాడి చేత అవమానపరుస్తుందా అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే మనం మాట్లాడే విధానాన్ని మార్చుకోవాలి అని ఈ రాజ్యపూజ్యము అవమానాలు చెప్తున్నారు. అదేవిధంగా ఆదాయము వ్యయము. ఆదాయం అంటే మనకు ఉన్న సంపాదనలో సత్వగుణ సంపన్నుడు ఏం చేస్తాడు? తనకి ఎంత కావాలో అంతే ఖర్చు పెడతాడు. అంటే ఇంగ్లీష్లో వాంట్ అండ్ నీడ్ అని రెండు పదాలు వాడతారు కదా. సత్వగుణ సంపన్నుడు నీడ్ వరకే పరిమితం చేస్తాడు తన యొక్క ఖర్చుని. అలా కాకుండా రజో తమో గుణాలు ఎక్కువగా ఉన్నవాడు ఏం చేస్తాడు? నీడ్ని దాటి వాంటులోకి వెళ్తాడు. ఎప్పుడైతే వాంట్ అయ్యిందో ఖర్చు కూడా పెరుగుతుంది. అంటే ఉదాహరణకు నాకు ఒక $100 రోజుకు వస్తే అందులో నేను ఒక $50 ఖర్చు పెట్టానంటే అది సత్వగుణం. అంటే $50 నాకు ఆదా అయ్యింది, అది ఆదాయము. సత్వగుణం ఉంది కాబట్టి నేను నీడ్ వరకే పరిగెట్టాను. లేదు, నాకు $100 రోజుకు వచ్చి నాలో రజో తమో గుణాలు పెరిగిపోతే నీడును దాటి వాంటులోకి వెళ్ళి $120 ఖర్చు పెడతా. అంటే అప్పుడు నేను వ్యయంలో పడ్డా, $20కి వ్యయమైంది. అంటే మనిషిలో ఉన్న సత్వ రజో తమో గుణాలను ఎవరైతే చక్కగా ఉపయోగించుకుంటూ ఉంటాడో, పరిశీలన చేసుకుని తనలో తాను ఆదాయం కానీ వ్యయం కానీ సాధించే అవకాశం ఉంది. అలాగే రాజ్యపూజ్యము అవమానం, అంటే రాజ్యపూజ్యం పొందుతాడు, అవమానాన్ని తప్పించుకుంటాడు. ఈ విధంగా మన రాజ్యపూజ్యాన్ని, అవమానాన్ని, ఆదాయాన్ని, వ్యయాన్ని సత్వ రజో తమో గుణాలతో మిళితం చేసుకోవాలి. ఎందుకంటే మనిషిందే కదా ఈ మూడు ఉన్నాయి, మూడు గుణాలు. అదేవిధంగా అసలు వీటి కారణం ఏంటి? మనకి ఈ ఉగాది ప్రసాదం అంటారు. అంటే ఉగాది పచ్చడిని పరిభాషలో చెప్తారు పెద్దలు. ముందు నుంచి అలాగా అలవాటైంది ప్రజలకు, కానీ దాన్ని ప్రసాదంగా భావన చేస్తాం. అందులో షడ్ రుచులు అంట, 6 రకాల రుచికరమైన పదార్థాలు వేస్తారు. ఉదాహరణకి ఏముంటాయి అందులో? పులుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా చేదు ఉంటుంది కదా, అలాగే కొంత తీపి, కొంత వగరు, ఇలా 6 రకాల రుచులు వేసి ఆ యొక్క ప్రసాదాన్ని మనకి కాలంలో మొట్టమొదటి మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి నాడు ఏర్పాటు చేస్తారు. అంటే మన ప్రతి పండుగ కూడా కాలానికి సమాంతరంగా చేసుకునే ఒక ప్రక్రియ. ఇప్పుడు మనిషిలో కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలుగా పిలువబడ్డ 6 గుణాలు, 6 అరిషడ్ వర్గాలు అంటారు. అరి అంటే శత్రు అని అర్థమాట. ఎవరైతే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాన్ని అదుపులో ఉంచుకుంటాడో వాడికి ఈ షడ్రుచులు ఏ విధంగా వేసుకున్నారో వాటికి మనం అనుసంధానం చేద్దాం. ఇప్పుడు మనిషిలో ఉన్న ఈ ఆరు శత్రువులు కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాల్లో ఇటు పక్క బెల్లం వేస్తాం ప్రసాదంలో. బెల్లం ఎలా ఉంటుంది? తీయగా ఉంటుంది. మనకున్న అరిషడ్ వర్గాల్లో బాగా తీపిగా అనిపించే గుణం ఏంటి? ఒకానొక శత్రువు కోరిక, అంటే కామం. అంటే మనలో కామమే అందులో వేసిన బెల్లానికి ప్రతీక. క్రోధం ఏంటి? నాకు ఏదన్నా అనుకున్న విషయం జరగకపోతే అది జరిగేదాకా మొండి పట్టుదలతో ఉండటం. అటువంటి క్రోధము దీంట్లో ఎక్కడుంది? ఆల్రెడీ బెల్లం వెళ్ళిపోయింది మనకి. ఇంకా క్రోధము అంటే కారము. మనం కారంగా వేస్తాం కదా కొద్దిగా పదార్థంలో, అది కారము క్రోధం చేస్తుంది. కామ, క్రోధ. లోభము, లోభం అంటే అన్నీ నాకే కావాలి అని అనిపించడం. ప్రతిదీ నాకే చెందాలనుకున్నప్పుడు నా ముందు కూర్చున్న మీకు నా మీద కొంచెం ఇబ్బంది కలుగుతుంది, మీకు చాలా అసహ్యం వేస్తుంది, కొద్దిగా చేదు అనిపిస్తుంది. ఏంటి అన్నీ ఎనిగే కావాలంటాడు, మిగతా ప్రజలు లేరా అని అనిపిస్తుంది. అవునా కదా? అది చేదు గుణం. అది నింబ అంటే మన యొక్క వేప పువ్వు వేస్తాం కదా చేదు, ఆ చేదు గుణాన్ని దీంట్లో లోభంతో పోలుస్తారు. ఇక మోహము. మోహం అంటే ఏంటి? నాకు దక్కినది ఎవరికి దక్కకూడదు అనుకోవడం, అది మోహం. దుర్యోధనుడు మోహానికి లోనైపోయాడుగా, పాండవులకు వచ్చింది కూడా తనకు కావాలనుకున్నాడు. మరి ఇప్పుడు మనకి బెల్లం వెళ్ళిపోయింది, వేప పువ్వు వెళ్ళిపోయింది, కారం వెళ్ళిపోయింది, ఇంకా ఉన్నది పులుపు, తర్వాత కొద్దిగా ఉప్పు ఉంది కదా, మామిడికాయ ముక్కలు వేస్తారు కదా.
కారం. పులుపు.
ఈ మోహం దేనికి ప్రతీక? దీంట్లో ఉప్పులోనా పులుపులోనా? పులుపు అంటే చింతపండు వేస్తారు కదా, అది మోహాని ప్రతీక. అన్నీ కూడా దాంట్లోనే మిళితం అవ్వాలి. నా దాంట్లోకి వచ్చింది ఏది లేకుండా, నేను లేకుండా వేరేది లేదు అని చెప్పే భావన అది. సరే, కామ, క్రోధ, లోభ, మోహ. ఇక మదము, మాత్సర్యం. మదం అంటే ఏంటి? నేను గనక లేకపోతేనా నువ్వేమీ చేయలేవు అనే మాటలు మాట్లాడుతుంటారు కదా. ఇప్పుడు మీరు వేసిన ఉగాది ప్రసాదంలో ఏది లేకపోతే ఆ ప్రసాదానికి రుచి లేకుండా పోతుంది? ఉప్పు. ఉప్పు లేదు కదా, అది మదము. అంటే మనలో అంటుంటాం కదా, నేనే గనక లేకపోతే నువ్వేమి చేయలేవురా అని అంటాడు. అక్కడ నేనే అనే పదానికి అర్థం ఏంటంటే మనిషి కాదు, తనలో ఉన్న ఆత్మస్వరూపం, అదే పరమేశ్వర స్వరూపం. నేను లేకపోతే అంటే పరమేశ్వరుడిచ్చిన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు గనక లేకపోతే అది ఉండబట్టే మనం కదులుతున్నాం. తాను తానుగా అహంకరించి చెప్తున్నాడు, అది మదము ఎక్కడమంటారు దాన్ని. అది ఉప్పు. నేను లేకపోతే దేనికి రుచి లేదు అని అహంకారాన్ని పోతుంది కదా, అది మదము. ఇక మాత్సర్యం. మాత్సర్యం అంటే మనకు తెలిసిన వాడు ఏ తప్పు చేసినా అది ఉప్పుగా కనిపిస్తుంటుందిగా.
ధృతరాష్ట్రుడికి దుర్యోధనుడు ఎంత అసహ్యంగా ప్రవర్తించినా, అనరాని మాటలన్నా తన కొడుకు అనే ఒకే ఒక కారణం చేత అన్నిటినీ సహించి మెచ్చుకున్నాడు కదా కొడుకుని. కానీ ఏమైంది, చివరికి కులక్షయం అయిపోయింది. అదేవిధంగా ఈ మామిడి ముక్కలు ఉన్నాయి కదా, మామిడి ముక్కలు కొంత పులుపు కొంత తీపి ఉంటుంది. ఓకే, ఇవన్నీ నాలో ఉన్న గుణాలే కదా, ఇది నా జాతిది అని దానిని దానిలో మిళితం చేసుకున్నాయి. ఈ విధంగా కామ క్రోధ లోభ మోహ మదమత్సర్యాలను ఎవరైతే అదుపులో ఉంచుకుంటాడో వాటికి అనుసంధానం చేసుకోవాలి. ఇది సత్వరజోతమో గుణాలు. ఎవరైతే అనుసంధానం చేసుకుని తన యొక్క నోటి మాటను అదుపులో ఉంచుకుంటాడో, తన ఆలోచన విధానాన్ని సక్రమ మార్గంలో ఉంచుకుంటాడో అటువంటి వాడికి రాజ్యపూజ్యము వస్తుంది, ఆదాయము కలుగుతుంది. అంతే తప్ప అది డబ్బుకి ముడిపెట్టరాదు. కృతయుగం నుంచి ఉన్నది మాటే కాబట్టి మాట ఎప్పుడు ఉన్నది కాబట్టి మాటను ఎవరైతే అదుపులో ఉంచుకుంటాడో వాడు రాజ్యపూజ్యానికి అర్హుడవుతాడు.
ఒక ప్రశ్న గురుగారు, ఇప్పుడు ఆల్ 9 ప్లానెట్స్ ఉన్నాయి, 9 ప్లానెట్స్ ఉన్నాయి. బట్ అంటారు కదా రాశి ఫలాలు బట్టి ప్లానెట్స్ ఆ పర్టికులర్ రాశికి ఆ particular planets effect will be there. So that effect is controlling all these qualities.
ఖచ్చితంగా ఉన్నాయి నాన్న. ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు నేనే ఉన్నా. ప్రతి గ్రహానికి 3 స్థానాలు ఉంటాయి. ఒకటి స్వగృహం, తన ఇల్లు. 2 మిత్రస్థానం, తన యొక్క స్నేహితుడిల్లు. 2 శత్రుస్థానం, వాడి యొక్క శత్రువిల్లు. ఇప్పుడు నేననే పిలువబడే చక్రవర్తికి నా ఇంటిలో నేను చాలా హుందాగా, ధైర్యంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటాను. అవునా కదా? మీరు నా స్నేహితులు. సో మీ ఇంటికి వచ్చినప్పుడు కూడా నా ఆనందానికి, నా యొక్క సంతోషానికి దేనికి కూడా లోటు ఉండదు. స్నేహితులు కాబట్టి గౌరవిస్తారు. అదే నేను నా శత్రువు ఇంటికి వెళ్ళాను, అప్పుడు నాలో ఆనందం ఉండదు, గౌరవం ఉండదు, కొద్దిగా భయం ఏర్పడుతుంది కదా. దీనికి కృష్ణ పరమాత్ముడు ఏం చెప్పాడు? యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్సు కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ అంటాడు స్వామి. మీరు ఎక్కడెక్కడ తిరుగుతారు, ఎవరు ఎవరిని కలుస్తారు, ఏ ఏ పదార్థాలు తింటారు, వాటిని అనుసంధానంగా మీలో ఉన్న సత్వరజోతమో గుణాలు బాగా ప్రకటితమవుతాయి అని స్వామివారు చెప్తారు. మన బాధ్యత, మనం ఎవరిని కలవాలి, ఏమి తీసుకోవాలి, ఏ ఏ ప్రదేశాలకు వెళ్ళాలి అని మనం నిర్ణయించుకుంటే విష్ణు శాస్త్రాలు చెప్తారు, బుద్ధ్యాత్మనావా ప్రకృతే స్వభావాత్ అని. ప్రకృతిలోని అనుసరించి మన బుద్ధి బాగా ప్రవర్తింపచేస్తుంది. ప్రకృతిలోనిది మీ స్నేహితులు అవ్వచ్చు, మీ శత్రువులు కావచ్చు, లేదా మీరే కావచ్చు, మీ కుటుంబం కావచ్చు. సో ఆయా పరిస్థితులు బట్టి, ఆయా వ్యక్తులు బట్టి మనలో ఉన్న సత్వరజో తమో గుణాలు పరిపరి విధాలుగా పరివర్తించడం జరుగుతుంది. ఉదాహరణకి మీకు సినిమాలంటే ఇష్టం అనుకోండి, నేను వచ్చి సినిమా విషయాలు మాట్లాడితే మీరు చాలా ఆనందంగా మాట్లాడతారు.
నాకు సినిమాలు అంటే ఇష్టం లేదు, నాకు భగవత్ చింతన ఇష్టం. మీరు నా దగ్గరకు వచ్చి సినిమాలు మాట్లాడితే నాలో ఎటువంటి భావం వస్తుంది? ఒక రకమైన బాధ కలుగుతుంది. బా ఎందుకురా ఇన్ని మాట్లాడుతున్నావు అని అంటాం. అంటే సత్వగుణం ఉన్నవాడికి రజోతమ గుణం పనికిరావు, రజోగుణం ఉన్నవాడికి సత్వగుణం పనికిరాదు. ఈ మూడు గుణాలు సమపాళలు ఉంటాయి ఎవరికి? పరంధాముడి. అంటే గుణత్రయ సమన్వితం చెప్తారు స్వామివారికి. ఆయనకి ఆనందం కానీ, కోపం కానీ, బద్ధం కానీ అలా ఏది ఉండమాట స్వామివారికి. సో ఆ విధంగా మనలోని సత్వరజో తమో గుణాలు చూసుకుంటూ మనం వెళ్ళే ప్రదేశాలు, కలిసే మనుషులు, తీసుకునే ఆహారాన్ని జాగ్రత్తగా గమనిస్తూ ఉండగలిగితే మనం తీసుకున్న ఆహారం మన మీద పనిచేస్తుంది కాబట్టి ఆ యొక్క మాట అన్నది చాలా సత్వంగా వస్తుంది కాబట్టి రాజపూజానికి అర్హులవుతారు. అదేవిధంగా మనం ఖర్చు పెట్టే ధనానికి కూడా మనలోని సత్వరజో తమో గుణాలు అది నీడ వాంచ అని డిఫరెన్షియేట్ చేయగలిగితే మీకు మిగిలేదంత ఆదాయమే తప్ప వ్యయమైతే లేదు. ఈ విధంగా మనం ఈ షడ్రుచులని అరిషడ్వర్గాలతో పోలుస్తూ ఆదాయ వ్యయాన్ని, రాజ్యపూజ అవమానాన్ని మనలో ఉన్న సత్వరజోతమోలు మనం మిళితం చేసుకుంటే మనిషిగా ఉన్నాం, ప్రకృతిలో ఉన్నాం కాబట్టి ఈ యొక్క పంచాంగ శ్రవణం సంబంధించిన ఈ యొక్క ఏదైతే ఊగాది అని పిలుస్తారో అది ప్రకృతితో మిళితమైంది. ప్రకృతిలో ఉన్నాం కాబట్టి ఈ సత్వరజో తమో గుణాలని అందులో అరిషడ్వర్గాలను మనం అన్నిటినీ తీసుకుని సక్రమంగా వాడుకోగలిగితే కొంత భగవత్ చింతనతో అందరికీ శ్రేయస్కరమే. ఈ రాశి ఫలాలు అంటూ ఏముండో మీ యొక్క ఆలోచన, మీ యొక్క నడవడికే మీ రాజపూజ్యాన్ని, ఆదాయాన్ని నిర్దేశిస్తాయి. అందుకు తప్పేం లేదు. ఇవన్నీ జీవితంలో ఉన్నాయి కాబట్టి షడ్రుచులు మిళితం చేస్తారు అరిషడ్వర్గాలకి లింక్ చేస్తూ. ఇదే నాన్న ఈ పంచాంగ శ్రవణం. దేనికి భయపడే ఒక భగవన్నామాన్ని ఎప్పుడు అనుసంధానం చేయండి. అంతా సర్వేశ్వరుడు, పరమేశ్వరుడు, శ్రీమన్నారాయణ చూసుకుంటారు. ఏ పని చేసినా అలా చేసుకోండి.
భగవన్నామ స్మరణ చేసేసుకుంటే it will cover up all this.
అవును, ఎందుచేతంటే చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. భక్త ప్రహ్లాదుడు శ్రీమన్నారాయణకి మహాభక్తుడు. కానీ ప్రహ్లాదుడికి అనేకమైన కష్టాలు వచ్చాయి తన తండ్రి అయిన హిరణ్యకశిపుడి చేత, అవునా కదా?
అవును.
మరి భక్తుడికి అన్ని కష్టాలు ఇస్తే ఎలాగండి దేవుణ్ణి నమ్మటం? దేవుణ్ణి నమ్మితే కష్టాలు ఇస్తాడా అని ఒక ప్రశ్న వేస్తారు.
అవును.
ఇక్కడ ప్రశ్న అది కాదు. ప్రశ్న ఏంటి? భక్తుడికి కష్టాలు వచ్చినప్పుడు భక్తుడు ఏ విధంగా ప్రవర్తించాడనే విషయం మనం చూడాలి. నారాయణుడు హిరణ్యకశిపుడి ద్వారా ప్రహ్లాదుడికి అనేక కష్టాలు ఇస్తున్నప్పుడు ప్రహ్లాదుడు ఎప్పుడు నారాయణ స్మరణ చేశాడు. అందుకే ఏ కష్టం ఆయన బాధించలేదు, అవునా కాదా?
అవును.
అలాగే అర్జునుడు పాండవ మధ్యముడు, అజ్ఞాతవాసం చేశాడు, అరణ్యవాసం చేశాడు. కానీ ఎప్పుడూ సదా కృష్ణ పరమాత్ముడు తోడుతాడు సఖుడుగా. సో ఆయన కష్టాల నుంచి బయటపడ్డాడా లేదా?
బయటపడ్డా.
ఎక్కడ కష్టాన్ని కష్టంగా చూడలేదు.
అవును.
అదేవిధంగా ధర్మరాజు, భీముడు, నకులుడు వీళ్ళంతా కూడా కష్ట సమయాల్లో ఆ యొక్క ఆధ్యాత్మిక చింతన చేశారు. అరణ్యంలో ఉన్న ఋషుల్ని కలిసి ఆత్మకి స్థైర్యాన్ని ఇచ్చుకుని దాన్ని ఏముంటుంది, శరీరం అయితే పుష్టి అంటాం,
హ్మ్.
ఇది తుష్టి అంటాం.
ఆ!
సో ఆత్మకి తుష్టి కలగాలి అంటే ఆత్మస్థైర్యం ఇవ్వాలి మనం. అదే విషయాన్ని రామచంద్రుడు మనం చూపించారు. కైకేయి మాత అరణ్యంకి వెళ్ళమన్నప్పుడు నా తండ్రి తపోవనానికి వచ్చి తపోవనంలో ఋషుల్ని కలిసి వాళ్ళ ద్వారా ఆధ్యాత్మిక చింతన పొంది మనసుకి తగినంత శుద్ధి చేసుకున్నాడు నా తండ్రి. ఎందుకు చేసుకోవాలంటే రామాయణంలో సీతమ్మ తల్లి ఒక మాట చెప్తారు, జీవం భద్రాణి పశ్యంతి అని ఒక మాట చెప్తారు నా తల్లి. అంటే అనుకోకుండా కష్టం వచ్చినట్టుగా అనుకోకుండా సుఖం వస్తుంది. అయితే అనుకోకుండా కష్టం వచ్చినప్పుడు మనిషి కృంగి కృషించకుండా భగవన్నామాన్ని అనుసంధానం చేసి జీవించినట్లయితే తనకి మంచి రోజులు వచ్చినప్పుడు ఈ మనిషి వాటిని కూడా చక్కగా అనుభవించగలుగుతాడు. అందుకే సీతమ్మ ఎప్పుడు రామస్మరణ చేస్తూనే ఉంది నా తల్లి. అందుకే చక్కగా ఉన్నా నా తల్లి. అందుకే రాముడు వచ్చాడు, నా తల్లి సీతమ్మ రాముల వారితో కలిసి తిరిగి అయోధ్యకి ప్రయాణమయ్యారు. ఈ విధంగా మనం చూసుకోవాలి. మనిషిగా కంటే సత్వరజ తమోగుణాలు అరిషడ్వర్గాల్ని మాత్రమే తీసుకుని ఏ సంవత్సరమైనా సరే మీరు అనుసంధానం చేసుకోవాలి. మనలో ఉన్న ఆ కామ క్రోధ లోభ మోహ మదాత్స లిమిట్లో పెట్టుకుంటూ సత్వగుణాన్ని పెంచుకుంటూ వెళ్ళినట్లయితే అందరికీ శుభమే, రిగార్డ్లెస్ ఆఫ్ రాశి ఫలాలు.
ఓకే. ఓకే.
గ్రహాలు ఉన్నమాట నిజం. ఆ గ్రహాలు ఉన్నది మీ యందే ఉన్నాయి. మీలో ఉన్న సత్వరజో తమో ఏ విధంగా అయితే పెళ్ళిబిక్కుతున్నాయో, పైకి వ్యక్తమవుతున్నాయో దానికి తగ్గట్టే మన జీవితం ఆధారపడి ఉంటుంది.
ఓకే.
సో వీటన్నిటికీ ప్రధానంగా చూడాల్సింది భగవత్ చింతన చేసుకోవాలి.
ఆ!
భగవత్ చింతనతో మీరు ఏదైనా చేయండి. ఒక భగవన్నామంతో మొదలుపెట్టి చివరికి భగవన్నామంతో ముగిస్తే ఆ మధ్యలో జరిగిన కర్మంతో కూడా పరంధాముడికి చేరుతుంది. ఆ విధంగా మనస్సు శుద్ధి పడుతుంది, శరీరం కూడా డస్సిపోదు.
ఓకే.
మనసు ఇబ్బంది పెడితే భగవద్గీత పారాయణం చేయండి. శరీరం అలసిపోతే ఆదిత్య హృదయాన్ని ధారణ చేయండి. రామచంద్రుడు యుద్ధం చేసి అలసిపోయినప్పుడు అగస్త్య మహర్షి వచ్చి ఆదిత్య హృదయాన్ని ఇచ్చారు. ఎందుకు? స్వామి యొక్క శరీరం బాగా అలసిపోయింది కాబట్టి.
ఓహ్!
శరీరానికి ఎప్పుడు మనం ఇవ్వాల్సిందేంటి? పుష్టి. ఆరోగ్యం ఇవ్వాలంటే ఆరోగ్య ప్రదాత భాస్కర స్వరూపం, భాస్కరాయ నమః అంటుంది స్వామివారిని.
ఆ!
సో ఆ యొక్క సూర్యుడికి సంబంధించిన ఆదిత్య హృదయాన్ని ధారణ చేయాలి. అర్జునుడు యుద్ధభూమికి వెళ్ళాడు, కౌరవులు చూశాడు, తాత ముత్తాతలు అలసిపోయాడు, మనసు చెదిరిపోయింది. వెంటనే కృష్ణ పరమాత్ముడు భగవద్గీత ఇచ్చాడు. భాగవతము రాయబడింది వ్యాసుడి చేత, అంటే చంద్రవంశం. రామాయణం రాయబడింది వాల్మీకి చేత, అది సూర్యవంశము.
కొంచెం.
కుడి ఎడమ ఉన్నట్టుగా శరీరము మనసు ఉంది కాబట్టి ఎవరైతే రామాయణాన్ని ధారణ చేస్తూ సంక్షేప రామాయణంలో 100 శ్లోకాలు ధారణ చేస్తూ భగవద్గీతలో కనీసం ఒక 10 శ్లోకాలు ధారణ చేసుకున్నట్లయితే వాడి మనసు ఎందు ఎటువంటి చింతనకి స్థానం ఉండదు, శరీరం ఎప్పుడూ అలసిపోదు. నేను దీన్ని మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా నమ్మిన వాడనై ఎంత వయసులో కూడా ఇన్ని ఉద్యోగాలు చేస్తూ మందిరానికి వచ్చే కాలాన్ని వెచ్చిస్తున్నాను. ఇంతవరకు సరిపోతుంది. తర్వాత కావాలంటే మనం ఇంకొకసారి మాట్లాడవచ్చు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.